హాయ్, హలో, నమస్తే. నేను ఈరోజు ఎక్కడికైతే వచ్చేసానంటే పెనుగంచిప్రోలులోని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి రంగుల మహోత్సవానికి అయితే వచ్చాను. ఈ అమ్మవారి రంగుల మహోత్సవం అనేది ఎప్పుడు బయలుదేరింది, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తుందని అన్ని డీటెయిల్గా కనుక్కొని ఈ వీడియో కూడా తీశాను. ఒకసారి మీరు కూడా చూడండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది.
రంగుల జాతర వచ్చింది రా పెనుగంచి ఊరలా, డప్పు మోతల మధ్య ఘంటలు మోగె జైకారలు. అమ్మ దర్శనం కోసం లక్షలాది జనం వచ్చే. అమ్మా శరణం తిరుపతమ్మ తల్లి శరణం. గుడి నడుమ వెలుగులు జిలుగులు రంగులు, చెక్క విగ్రహాలపై కొత్త రంగుల చిలుపులు, తోరణాలు ఊపుతూ జెండలు ఎగురుతూ వీధుల్లో కర్పూరారతుల పొగలో పూల వాసన వెలసే. భక్తుల గాలిలో జై తిరుపతమ్మ ధ్వని మోగే ఊరంతా.
ఈ రంగుల మహోత్సవం అనేది పెనుగంచిప్రోలు మీదుగా జగ్గయ్యపేట తీసుకెళ్ళి జగ్గయ్యపేటలో ఇరవై ఒక్క రోజులు అమ్మవారికి రంగులు వేసి మళ్ళీ తిరిగి తెస్తారంట. ఒకసారి ఇక్కడ ఉన్న అర్చకుల చేత్తోనే మీ మాట్లాడిచ్చాను, మీరు కూడా వినండి.
అమ్మవారి యొక్క రంగుల మహోత్సవం ఇది ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనగా సోమవారం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమైంది. ఈ యొక్క రంగుల మహోత్సవం పాపమాంబ వంశీకులు తిరుపతమ్మ అమ్మవారి దేవాలయ అర్చకులు ముదిరాజులు. ఈ యొక్క ముదిరాజులందరూ కూడా కుటుంబ సభ్యులతో రాశి బోనం అంటారు. ఆ యొక్క రాశి బోనం మహానివేదనగా సమర్పించి అనంతరం గోపయ్య స్వామి తిరుపతమ్మ అమ్మవారి పరివార దేవతలందరూ కూడా దేవాలయం నుంచి బయటకు తీసి ముహూర్తం టైం ప్రకారం ఆ దేవాలయ ప్రాంగణంలో అమ్మవారిని స్వామివారిని అందరినీ కూడా ఒక చోట కూర్చోబెట్టి వేద స్వస్తి శరణఘోషాలు చెప్పి దేవాలయం లోపల ఒక ప్రదక్షిణం చేసి బయటకు వచ్చి రజకులు తలపై అర్చకులంతా కూడా రజకులు తలపై పెడతాము. ఆ దేవాలయం నుంచి గ్రామం ఊరు బయట వరకు రజకులు సాకలి వాళ్ళు తల మీద పెట్టుకొని వస్తారు. ఆ ఊరు బయట నుంచి రైతుల వారిగా డ్రా తీసిన ఎడ్ల బండిలో ఒక్కొక్క బండి సుమారు రెండు లక్షల నుంచి మూడు లక్షలు లైట్లు విద్యుత్ కాంతులతో అమ్మవారికి బండ్లు కట్టుకుంటారు. ఈ యొక్క బండి కూడా అన్ని కులాల వారు డ్రా పద్ధతిలో దేవస్థానం వారు ఒక లాటరీ తీస్తారు. ఆ లాటరీలో ఎవరైతే ఎన్నుకోబడతారో ఆ పరంగా ప్రతి ఒక్కరు కూడా ఒక విద్యుత్ కాంతులతో అమ్మవారి యొక్క బండి కట్టడం జరుగుతుంది.
అదండి అయితే సంగతి. అమ్మవారు అయితే జగ్గయ్యపేట రంగుల మహోత్సవానికి వెళ్తుంది. మళ్ళీ తిరిగి వచ్చేది మటుకి ది ఒకటి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరున అక్కడి నుంచి బయలుదేరి జగ్గయ్యపేట నుంచి చిల్లకల్లు, భీమవరం, లింగగూడెం మీదుగా పెనుగంచిప్రోలు అయితే చేరుతుంది. ఈ ఇరవై ఒక్క రోజు కూడా జగ్గయ్యపేటలో అమ్మవారు ప్రజలందరికీ దర్శనం ఇస్తూనే ఉంటుంది. అమ్మవారు రంగుల నుంచి తిరిగి వచ్చాక ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు కళ్యాణం కూడా జరుగుతుందంటుంది. అది కూడా కంపల్సరీ మీకోసం తీసి వీడియోలాగా చేస్తాను.
ఇంకా.
మరింత కంటెంట్ నా దగ్గర నుంచి రావాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
గుండెకే అద్దమమ్మా, అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మా.